నా ప్రియ JDS మిత్రులారా, ఈ రోజున మనస్సు అనే యొక్క సందేశాన్ని వింటున్నాం. మనస్సు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు పరిశీలన చేద్దామా? ఒక సినిమా లేక ఒక సీరియల్ చూస్తారు కదా, చూసినప్పుడు ఆ సన్నివేశాలన్నింటినీ కూడా మీ మనసులో ఉంచుకుంటారు. ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు క్లుప్తంగా మీరు చూసిన ఆ యొక్క సన్నివేశాలు ఎలాంటి లోపం లేకుండా ప్రతి ఒక్కటి కూడా జ్ఞాపకం ఉంచుకొని ఏ సమయంలోనైనా వాటిని గురించి మీరు చర్చ చేస్తారు, వాటిని గురించి మీరు చెప్తారు, ఇతరులకు, ఎదుటి వారికి వివరిస్తారు. ఆ సినిమాలో కానీ ఆ సీరియల్లో ఉన్న సన్నివేశాల గురించి. కానీ వారానికి ఒకసారి చర్చికి వెళ్తారు, కానీ మనసు వాక్యంపై, ప్రసంగంపై, పాటలపై, దేవునిపై ఉండదు. ఎందుకు అనంటే ఎక్కడెక్కడికో తిరిగి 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 దేహంలోనికి వచ్చిన తర్వాత నిద్రపోతారు. చర్చి నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఏమి చెప్పాడు పాస్టర్ గారని ఎవరైనా అడిగితే మీరు చెప్పలేరు వారికి. ఎందుకు అనంటే వాక్యంపై నీ మనసు పెట్టలేదు కనుక వివరించి చెప్పలేరు మీరు చర్చిలో జరిగిన సంఘటనలు. బాడీ మాత్రం చర్చిలో ఉంది, మనసు మాత్రం ఎక్కడెక్కడికో తిరిగి వచ్చింది, దేహంలోనికి వచ్చి నిద్రపోయింది. బైబిల్ సెలవిస్తుంది, ఎవని మనసు దేవునిపై ఆధారపడుతుందో వానిని పూర్ణ శాంతము గల వానిగా దేవుడు చేస్తాడు. దేవునికి నీ హృదయాన్ని ఇవ్వాలి, ఆ హృదయంలో దేవుడు నివసించాలి. ఒక సలహా ఇస్తున్నాను భక్తులకు, దివ్య గుణాలు అలవర్చుకోండి, నిస్వార్థంగా ఉండండి, అత్యాశ పడకండి, బలహీనతలు దరిదాపుకు రానివ్వకండి, గతించినవి మాటి మాటికి గుర్తు చేసుకోకండి, అధైర్యపడకండి, రేపటి గురించి అసలే ఆలోచన చేయకండి. మీ చింత యావత్తు దేవునిపై వేయండి. ఏ పని చేస్తున్నారో ఆ పనిలో మనసును పెట్టి పని చేయండి శక్తి కొలది. ఇలాగ అయితే మీకు ఆయుష్ పెరుగుతుంది, దేవుని యొక్క దివ్య గుణాలు వర్తిస్తాయి. క్రీస్తులాగా ఎలాంటి కోరికలైనా అత్యాశలైనా నిగ్రహించుకుంటారు దేవుని యొక్క వాక్యం ద్వారా.